ఇన్స్టాగ్రామ్లో reels పోస్ట్ చేయడం అనేది ఈ రోజుల్లో అందరికీ ఒక దినచర్యగా మారిపోయింది. అసలు reels చేయకపోతే ఊపిరి తీసుకోలేమన్నంతగా వాటి మోజులో పడ్డారు. ఇలా reels చేసుకోవడంలో తప్పు లేదు, కానీ కొందరు హద్దుమీరి ప్రవర్తిస్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో reels చేస్తూ ఇతరుల ప్రైవసీకి భంగం కలిగిస్తున్నారు. తమ వల్ల ఇతరులకు ఇబ్బంది కలుగుతోందన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వ్యవహరిస్తున్నారు. తాజాగా ఓ మహిళ కూడా ఇలాగే హద్దు మీరింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఇటీవల ఒక మహిళ indigo విమానంలో ప్రయాణించింది. అయితే ఇతర ప్రయాణికుల మాదిరిగా తన సీటులో కూర్చోకుండా ఆమె ఓ ఘనకార్యం చేసింది. విమానం గాల్లో ఉన్నప్పుడు తన instagram కోసం ఒక వీడియో చేసింది. ఆమె insta ఐడి సల్మా షేక్ పేరుతో ఉంది. అటు ఇటు ప్రయాణికులు తమ సీట్లో కూర్చొని ఉండగా వారి మధ్య ఆమె స్టైల్ స్టైల్ అనే పాటకు డ్యాన్స్ చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవగా నెటిజన్లు మాత్రం ఫైర్ అవుతున్నారు. ఇలాంటి నాన్ సెన్స్ చేయడానికి అదేమీ ఆమె ప్రైవేట్ విమానం కాదని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అని మండిపడుతున్నారు. ప్రయాణికులు ఇబ్బంది పడటాన్ని ఆ వీడియోలో చూడొచ్చని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.